తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికర మార్పులు జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రాధాకృష్ణ, ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ys sharmila కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగువాడైనటువంటి సుదర్శన్ రెడ్డికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు బేషరతుగా మద్దతు తెలపాలని ఆమె కోరారు. తెలుగువాడికి ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యే అవకాశం వచ్చినటువంటి సందర్భంలో తెలుగు నేలపై ఉన్నటువంటి రాజకీయ పార్టీలు సుదర్శన్ రెడ్డికి బేషరతుగా మద్దతు ప్రకటించాలని కోరారు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డికి ఏ పార్టీలోనూ సభ్యత్వం లేదు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, పైగా న్యాయ కోవిదుడు, న్యాయ నిపుణుడు. అలాంటి వ్యక్తి ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఉపరాష్ట్రపతి అయితే ప్రజాస్వామ్యం బతుకుతుంది. ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతున్నటువంటి ఈ సందర్భంలో ఇలాంటి వ్యక్తికి ఇండియా కూటమి మద్దతు ఇవ్వడం, ఇండియా కూటమి మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తే అలాంటి వ్యక్తి ఉపరాష్ట్రపతి అయితే ప్రజాస్వామ్యానికి, దేశానికి శ్రేయస్కరమని ys sharmila కోరడం జరిగింది. అదే సందర్భంలో ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ను ప్రత్యేకంగా ys sharmila మెన్షన్ చేస్తూ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలంటూ కోరింది. ys sharmila ఎలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్ లో మరో కీలక చర్చ తెర మీదకి వచ్చింది. అదేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని షర్మిల నేరుగా కలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నేరుగా ys sharmila కలిసి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కోసం మద్దతు కోరబోతున్నారు. అందుకు సంబంధించి గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ys sharmila కలవబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఈ చర్చలో ఎంతవరకు వాస్తవం ఉందన్న విశ్లేషణ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణకు మద్దతు తెలిపారు. ఇలాంటి సందర్భంలో షర్మిల వెళ్లి కలిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటారా? ఇప్పటికే షర్మిలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తీవ్రమైనటువంటి విభేదాలు ఉన్నాయి, రాజకీయంగా విభేదాలు ఉన్నాయి, కుటుంబ పరంగా విభేదాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో షర్మిల కోరినంత మాత్రాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రయోజనాలను కాదని ys sharmila కోసం ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు తెలుపుతారా అన్న ప్రశ్న కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇటీవలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీ, చంద్రబాబు మధ్య ఉన్నటువంటి చీకటి ఒప్పందం పైన విమర్శలు చేశారు. ఓట్ చోరీ అంశంలో దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో స్పందించడం లేదు, మాట్లాడడం లేదు. అందుకు కారణం తెలుగుదేశం పార్టీతో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి చీకటి ఒప్పందమే అని జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఇలాంటి సందర్భంలో షర్మిల వెళ్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందిస్తారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందుబాటులోకైనా వస్తారా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా ఎన్డీఏ అభ్యర్థికి ఇప్పటికే మద్దతు ప్రకటించారు. కేంద్రం నుంచి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి ys jagan ని మద్దతు కోరారు. మోదీ సూచనతోనే రాజ్నాథ్ సింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరినట్టు తెలుస్తోంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా బేషరతుగా మద్దతు ఇస్తామని ప్రకటించారు. ఇప్పుడు షర్మిల కోరినంత మాత్రాన ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వరనే చర్చ బలంగా జరుగుతోంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఫుల్ క్లారిటీతో ఉంది, కేంద్రంలోని బీజేపీతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తోంది. ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. ఇలాంటి సందర్భంలో ys sharmila ఒకవేళ వెళ్ళినా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే ys sharmila వెళ్ళినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందుబాటులోకి వచ్చే పరిస్థితి లేదు, ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు తెలిపే పరిస్థితి లేదన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మరొక వాదన. కేవలం ys sharmila ఫార్మల్ గానే ట్వీట్ చేసింది, ఫార్మల్ గానే అందరిని కోరినట్టే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కోరింది. ప్రత్యేకంగా ఆమె కలిసే పరిస్థితి లేదు, అలాంటి వాతావరణం కూడా వారిద్దరి మధ్య లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు షర్మిలను పంపే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. ఇలాంటి తరుణంలో షర్మిల వ్యాఖ్యలు కేవలం ఫార్మల్ గా చేసిన వ్యాఖ్యలుగానే చూడాలి తప్ప సీరియస్ గా చేసినటువంటి వ్యాఖ్యలు కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.